మాచర్ల పట్టణంలో మెప్మా మరియు హోమ్ ట్రయాంగిల్ సంయుక్త ఆధ్వర్యంలో మొదటి దశ సర్వీస్ ప్రొవైడర్ల రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన municipal commissioner Venubabu, municipal chairman Poluri Narasimharao. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజువారీ చేతి వృత్తుల వారికి ఒక వారం రోజుల పాటు ట్రైనింగ్ కల్పించి రిజిస్ట్రేషన్ ఫీజు కింద 1000 రూపాయలు కట్టించుకోవటం జరుగుతుందని, యాప్ డెవలప్ చేసి ఆ యాప్లో పని కనిపించటం జరుగుతుందని, ఈ అవకాశాన్ని చేతి వృత్తిదారులు ఉపయోగించుకోవాలని కోరారు. వారం రోజుల్లో పని కల్పించలేకపోతే 1000 రూపాయలకు అదనంగా మరో 500 కలిపి 1500 రూపాయలు అందజేయటం జరుగుతుందని తెలిపారు. అలాగే డ్వాక్రా గ్రూపుల మాదిరిగానే పురుషులకు కూడా ఐదుగురికి ఒక గ్రూప్ చొప్పున ఏర్పాటు చేసి మహిళా గ్రూపులకు ఏ విధంగా అవకాశం కల్పించారో పురుషులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఓ రాజశేఖర్, సిఓ అంజలి, ఆర్పీలు పాల్గొన్నారు.
గౌరవ మిషన్ డైరెక్టర్ గారు తెలియజేశారు. దానికి అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఆ విధంగా పని కల్పించలేనట్లయితే వారు ఎంతైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, ఒక 1000 రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ మంత్ వారికి 1500 రూపాయలు కూడా మళ్ళీ రిటర్న్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని macherla ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ గారికి, కమిషనర్ గారికి కృతజ్ఞతలు.
మెప్మా వారి ఆధ్వర్యంలో మెప్మా మరియు హోమ్ ట్రయాంగిల్ వీరిద్దరు సంయుక్తంగా ఒక జరుగుతుంది. అది మెప్మా ఆదేశానుసారం వీళ్ళకి ఆ విధంగా జరుగుతుంది. మన macherla పట్టణంలో ఎవరైతే ఈ ఆర్టిజాన్స్ ఉంటారో, ఈ చేతి వృత్తుల వాళ్ళు ఉంటారో, డ్వాక్రా మహిళలకు సంబంధించిన కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మనకి ఎస్హెచ్జి గ్రూప్స్ లేడీస్కి ఏ విధంగా ఉన్నాయో జెంట్స్కి కూడా ఐదు ఐదుగురు కలిపి ఒక ఎస్హెచ్జి గ్రూప్స్ కూడా వీళ్ళ ఫార్మేషన్ చేసి ఆ గ్రూప్స్కి ఏ విధంగా అయితే ఫండింగ్ ఉందో వీళ్ళకి కూడా అదే విధంగా ఫండింగ్ ఇవ్వటానికి మెప్మా తరఫున ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందరూ వినియోగించుకొని గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఆర్థికంగా కృష్ణ, మోడేపల్లి రామకృష్ణ, ఏంటి మీరు చేసే పని ఏంటి? కార్పెంటర్. ఇతనికి కార్పెంటర్ వృత్తి చేసుకుంటున్నాడు. ఇతనికి 20 years experience కూడా ఉంది. మన ఆన్లైన్ లో ఇతను రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మన macherla లో కానీ macherla చుట్టుపక్కల కానీ ఏదైనా కార్పెంటరీ పని ఆన్లైన్ లో ఎవరైనా బుక్ చేస్తుంటే ఇతనికి మెసేజ్ వెళ్తుంది. ఆ ఇంటికి వెళ్ళి మీరు ఆ పని చేయండి అని చెప్పేసి ఇతనికి పని కల్పించడం జరుగుతుంది. చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు అన్ఎంప్లాయిడ్ గా ఉన్నారు, వీళ్ళందరూ కూడా చేసుకోవాల్సిందిగా, నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కొత్తగా మరి మన చేతి వృత్తుల వారికి, మరి రిపేర్ చేసే వాళ్ళకి ఒక్కటి కాదు, ఏ ప్రైవేటుగా ఏమి చేస్తున్నా కూడా వాళ్ళని గవర్నమెంట్లో కలిపినట్లుగానే మరి వాళ్ళు యాప్ ఉంటుంది. ఆ యాప్లో కనుక మీరు చేరి ఉంటే కనుక ఇప్పుడు ఎక్కడో విజయవాడలో ఉన్న వాళ్ళకి ఫోన్ చేయాలి, మనం యాప్లో పంపిస్తున్నాం. మన ఇంట్లో రిపేర్ ఉన్నది టాయిలెట్స్ కానీ, మరి టీవీలు కానీ, మరి వాటర్ ఫిల్టర్ కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఏ ఉన్నా కూడా మనం ఆ యాప్ పట్టుకొని మనం ఫోన్ చేస్తే విజయవాడ నుంచో, హైదరాబాద్ నుంచో, చెన్నై నుంచో చేస్తున్నారు. అదే యాప్ ఇవాళ macherla లో ఒక 1000 రూపాయలు కనుక కడితే మీకు మన మెప్మా వాళ్ళు యాప్లో ఇస్తారు. ఆ నెలలో కనుక మీరు ఏమీ రాలేదు అనుకుంటే కనుక నెక్స్ట్ మంత్లో ఇంకొక 500 కలిపి మరి మెప్మా వాళ్ళు 1500 కూడా మరి రిటర్న్ ఇస్తారు. కనుక దీన్ని ప్రజలందరూ కూడా ఈ చేతి వృత్తులు చేసే వాళ్ళందరూ కూడా ఉపయోగించుకొని, దీని చేతి వృత్తులు అంటే ఒక జెంట్సే కాదు, లేడీస్ కూడా ఉన్నారు. ఇలా మరి అనేకమైన వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళు కూడా మరి వ్యాపారాలు ఇవ్వచ్చు. కనుక అందరికి కూడా మరి ఉపయోగించుకొని ఈ కార్యక్రమానికి మరి బాగా చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.